సిద్దిపేట జిల్లా ములుగు మండలం ముంపు గ్రామమైన బలిపురం గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి పండుగ చేయడం జరిగింది. ముదిరాజులంతా కలిసి పెద్దమ్మ తల్లి గుడిని 11 నెలల్లో పూర్తి చేసి 3 రోజులుగా ఘనంగా పెద్దమ్మ తల్లి పండుగ చేశారు.
సత్తయ్య, ఇది రేపు వస్తుందా టీవీలో? చెప్పు అందరికీ, నువ్వు ఉన్నావు. ఎందుకంటే మీరు చెప్పాలి, నేను అందుబాటులో ఉండాలి.
వాళ్ళ నంబర్లు కూడా తీసుకుంటాము.
తీసుకోండి. పౌరోహితం పాములపర్తి కూడా నేనే చేస్తా. పౌరోహితం పాములపర్తి ఇక్కడ కూడా నేను అందరు సగం పోతా, కోమటింటికే పోతా. ఏది పాతూరు.
అందరికి నమస్కారం. నా పేరు సునీల్. సిద్దిపేట జిల్లా ములుగు మండలం బైలంపూర్ గ్రామం మాది. మా గ్రామంలో నూతనంగా నిర్మించిన పెద్దమ్మ దేవాలయం నిర్మించుకున్నాము. నిర్మాణంలో భాగంగా నిన్న హోమము ప్లస్ గణపతి పూజ ఆకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పెద్దమ్మ తల్లి దయతో ఇలాగే ఊర్లో ఇంకో అన్ని గుళ్ళు కంప్లీట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గ్రామంలో చిన్న పెద్ద పాడి పంట అంత సక్రమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీ శ్రీ మన యొక్క పెందోడవనం పెద్దమ్మ తల్లి మన యొక్క వగేరా మన బలింపురం గ్రామం మన యొక్క ముదిరాజు సంఘ కుల బాంధవులందరము ఒక ఐక్యతతో ఉండాలి. మనకంటూ మన ముదిరాజు కులానికి ఒక దేవత, ప్రతి ఒక్క కులానికి ఒక దేవత అంటూ ఉన్నది. మన ముదిరాజు కులానికి మనకు అమ్మవారు ఉండాలి అన్న ఒక వృద్ధి బలముతోని మన యొక్క ముదిరాజు కుల బాంధవులందరూ ఏకమై అందరూ ఒక ఏకధాటికుండి ఎలాంటి యొక్క పొగలు ప్రతీకారాలు లేకుండా అందరం ఐకమత్యంగా మన కులానికంటూ ఒక దేవత కావాలనుకొని ఆ అమ్మవారి ఘనంగా ఇంత గొప్పగా పండగ చేసిందంటే ఏ గ్రామం లేదు. మన యొక్క మొదటి స్థానంలో మన యొక్క బలింపురం 11 నెలల వరకు అమ్మవారి యొక్క ఘనంగా పండగ చేసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. శ్రీ పెందోటవన మా యొక్క అమ్మవారు, మా పెద్దమ్మ తల్లి అనుగ్రహము మా పిల్ల పాపలతో ఎప్పటికీ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. అదే విధంగా మొన్నటి దినమందున 2 తారీఖు నాడు అష్టదిగ్బంధన కార్యక్రమము, అవరు 3 తారీఖు నాడు నిన్న మరి ఈ గంగతెప్ప కార్యక్రమం జరిగింది. అవరు పోషమ్మ
తెలంగాణ స్టేటు, సిద్దిపేట జిల్లా ములుగు మండలము, బైలింపురం గ్రామం, నియోజకవర్గానికి వస్తే గజ్వేల్. ఇక్కడ పెద్దమ్మ గుడి ప్రతిష్టాపన మహోన్నతంగా ప్రజలందరికీ హావభావాల్ని, సంతోషానందాల్ని పంచిచ్చేట్టుగా వచ్చింది. కులదేవత ముదిరాజులకు, వీళ్ళ యొక్క కులదేవత వీళ్ళకి జీవనాన్ని ఇచ్చింది, బతుకునిచ్చింది, అన్ని బాగోగులను చూస్తుంది. కులాన్ని సక్రమంగా కుల సాంప్రదాయాల్ని ఆచరించి ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన 3 రోజుల నుంచి అతి వైభవంగా జరిగింది పండగ.
మంచిగా అన్నదానం.
దీనికి అన్నదానం జరిగింది. అన్న ప్రసాద వితరణ కుల పెద్ద వస్తువులు. అయితే అందరినీ కూడా సమకూర్చుకొని గ్రామం యొక్క సహకారంతో చిన్న పెద్దల యొక్క అందరి యొక్క సహకారాన్ని అందుకొని వీళ్ళు ఎవరి నుండి కూడా పైసలు ఆశించలేదు. కేవలం భక్తితోటి అందరు స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చిన వాళ్ళని వద్దనలేదు, లేని వాళ్ళను పీడించలేదు, తీసుకున్నారు. మేము కూడా బ్రాహ్మణమైనా కానీ 10 రూపాయలు తీసుకునే దగ్గర 2 రూపాయలు తీసుకొని పనిచేసినాం. నేను ఇక్కడ గ్రామస్తులమైన బ్రాహ్మణ్ణి, పౌరోహితులం, పురోహితులం, పౌరోహితులు అంటే పురోహితుడు, పురాన్ని బీత కోరేవాడు. కాబట్టి మేము సర్వే జనా సుఖినో భవంతు అంటుంటాం. ముఖ్యంగా మైనార్టీల విషయానికి వస్తే ఇతరులు కాదు, బ్రాహ్మణులే మైనార్టీలు. మా ఈ 10 ఊళ్ళోకి ఒక ఇల్లు ఉంటుంది అన్నున్నా.